Welcome to A P Today News. Palasa Vijayawada railway జిల్లా Superintendent of Railway Police Shri Rahul Dev Singh గారి ఆదేశాల మేరకు రాబోయే ఎలక్షన్ ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో భాగంగా విశాఖపట్నం Deputy Superintendent of Railway Police Shri B Mohan Rao గారి సూచనల ప్రకారం విశాఖపట్నం లైన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కె వెంకట్రావు గారి ఆధ్వర్యంలో జీఆర్పీ పలాస ఎస్ఐ ఎస్కే షరీఫ్ గారు మరియు వారి క్రైమ్ సిబ్బంది అయినటువంటి SC Kodandarao, P C S M Santosh Kumar, B Devendranath, P Ramesh Babu, B Srinivasarao, T Teja సిబ్బందితో కలిసి పలాస రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంలో ముమ్మర తనిఖీలు చేస్తుండగా బీహార్ రాష్ట్రానికి చెందిన ఎండి సంసీర్, ఎండి సమీం ఇరువురు గుణుపూర్ నుండి పలాస రైల్వే స్టేషన్ వచ్చి పలాస రైల్వే స్టేషన్ మీదుగా సికింద్రాబాద్కు అక్రమంగా గంజాయి రవాణా చేయుచుండగా అదుపులోకి తీసుకుని ఇరువురి వద్ద నుండి ఆరు గంజాయి ప్యాకెట్స్ ఆరు ఇంటూ పది అరవై కేజీల గంజాయిను సీజ్ చేసి అనంతరం ఇరువురిని రిమాండ్ చేసి జైలుకు తరలించడమైంది. అలాగే సదరు అక్రమంగా గంజాయి రవాణా నిర్వహించడానికి పలాస గవర్నమెంట్ రైల్వే పోలీసు వారు ప్రత్యేక టీంల సహాయంతో నిఘా వర్గాలను ఏర్పాటు చేసి పలాస రైల్వే స్టేషన్ పరిధిలో తనిఖీలు ముమ్మరంగా చేస్తున్నట్లు తెలియజేశారు.